హలో ఫ్రెండ్స్, చాలామంది తక్కువ రేట్లో టైల్స్ తీసుకుంటే టైల్స్ కూడా చాలా తక్కువ క్వాలిటీ ఉంటాయని చెప్పి అంటుంటారు. నేనైతే ఎప్పుడు మనం తీసుకునే సాటి ఎప్పుడు ఆ ప్రాబ్లం అయితే రాలేదు, ఇంతవరకు ఎప్పుడే కానీ రాలేదు. ఇవి కూడా మేము తక్కువ రేట్లోనే కొన్నాము. దాదాపు బాక్సు 220 రూపాయలకు మాత్రమే తీసుకున్నాం. బాక్స్ ఇది 12 by 18 size, ఇది పీస్ సైజ్ వచ్చి చూడండి, ఎక్కడే కానీ ఆడే కానీ చూడండి, మీరు ప్రతి చోట చూడండి, పీస్ మొత్తం ఎంత బాగుందో చూడండి, నీట్గా ఉంది కదా. తక్కువ రేటువే అయినా నీట్గా ఉంది చూడండి. ఎక్కడే కానీ బెండ్లు కానీ ఏమే కానీ లేదు చూడండి. చాలామంది బాగుండవు బాగుండవు అంటుంటారు చూడండి. చాలామంది అదే చూస్తుంటాను. ఫ్లోరింగ్ కూడా చూడండి, మళ్ళీ మేము తక్కువ రేటుకి కొన్నాము, అయినా చూడండి ఎంత నీట్గా ఉందో ఫ్లోరింగ్ కూడా. మీరు సెలక్షన్ చేసుకున్నప్పుడు చూసుకోవాలి, అంటే వాళ్ళు ఏ బాక్సులు ఇస్తున్నారా, మనకి డిస్ప్లేలో పెట్టిన టైల్స్ ఇస్తున్నాడా లేదంటే వేరే ఉన్నాడా అని మనం సెలక్షన్ చేసేటప్పుడు చూసుకోవాలా. సరుకు వచ్చిన తర్వాత మనం ఆలోచన చేస్తే కాదు, సెలక్షన్ చేసేటప్పుడు చూసుకోవాలి, అతను ఏ కలర్ టైల్స్ ఇస్తున్నాడు, మనం డిస్ప్లేలో చేసినదే కాదా, మంగు మంగు ఉందా లేదా, ఇట్లాంటివన్నీ చూసుకుంటుండాలి మీరు. ఇది కామన్ bathroom, ఇది చూడండి, ఇది ఇంకా అంత డిఫరెంట్గా ఉంది bathroom. ఇది కూడా అంతే, ఇది కూడా bathroom అంతా సేమ్ అదే రేటే. బాక్స్ 220 రూపాయలు, 9 అడుగులు వస్తుంది దగ్గర దగ్గర. సో ఈ వర్క్ ఎలా ఉందని కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. కింద ఫ్లోరింగ్ కూడా సేమ్ కాంబినేషనే, ఏమాత్రం డిఫరెంట్ లేదు, తేడా లేదు. క్వాలిటీ చూడండి మీకు తెలిసిపోతుంది. అలాగే వర్క్ చూడండి, వర్క్ ఎలా ఉందని తెలిసిపోతుంది. 99% వర్క్లోనే ఉంటుంది. బెండ్లు అనేది కవర్ చేసేది వర్క్లో ఉంటుంది కాబట్టి వర్క్ చేసే వాళ్ళలో కూడా ఉంటుంది. అలాగే ఈ టైల్స్ ఎలా ఉందనేది కింద కామెంట్ అంటే నేను కూడా తెలుసుకుంటాను. ఎందుకంటే తక్కువ రేట్లో తెచ్చినాం ఇవి, దాదాపు 10 bathroom తెచ్చినాం, సేమ్ టు సేమ్ రెండు ఒకటే.
ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో ఈ bathroom కి ఎంత ఖర్చు అవుతుంది, దానికి దీనికి ఎంత ఖర్చు అవుతుంది, వర్క్ చేసినందుకు అలాగే టైల్స్ కొన్నందుకు అని చెప్పి వీడియో కవర్ చేస్తాను. తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఈ మధ్యకాలంలో వ్యూస్ తగ్గినాయి కొద్దిగా, చూడండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మీకు. తక్కువ రేట్లో మంచి టైల్స్ ఎక్కడ దొరుకుతాయని అనేది మన ఛానల్లో కూడా 4-5 వీడియోస్ పైన ఉన్నాయి, చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది.